మనోడైతే సముద్ర పీత వెనకాల అయితే పరుగులు అయితే తీస్తున్నారు, చూస్తున్నారు కదా పారిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను ఏకవాను కానీ నేనైతే మా మాయలు ఇంటికి అయితే వచ్చాను. తెల్లవారుజామున అలా లెగిసి సముద్ర ఒడ్డుకి అయితే చూద్దామని అలాగే వచ్చాను. వచ్చేసరికి అయితే ఎక్కడ జనాలు అక్కడ ఉన్నారు. సో ఎందుకంటే తెల్లవారుజామున అయితే చాలా బాగుంటది సముద్రంలో దగ్గరకు వస్తే. సో మనోడైతే పీతలు తవ్వడానికి అయితే తిరుగుతున్నాడు. ఇది కన్నాల్లో కనిపిస్తున్నాయి కదా, వీటిలోనే అయితే పీతలు అయితే ఉంటుంది. ఒకసారి దగ్గరలో ఉంటే ఒకసారి చాలా లాంగ్ అయితే తవ్వాలి. సో మనోడైతే ఒక కన్నానైతే తవ్వుతుండే పీత ఉంటుంది అనేసి. దొరికితే దొరకదో మనకు తెలియదు. ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలిసే కొంత పీత ఎలా ఉంటుందో. సో ఎందుకంటే ఒకసారి చాలా దూరంగా అయితే అంటే లోతుగా తవ్వాలి, అప్పుడే దొరుకుతుంది. ఒకసారి చాలా దగ్గరగా దొరుకుతుంది. మనోడికైతే దొరికినట్టు ఉంది. అక్కడ సగం తవ్వైతే ఆపేస్తాడు, తీస్తుండే పీత దొరికింది ఉంది. అదే చూస్తున్నారు కదా కనిపిస్తుంది పీత. అదైతే బయటకు వస్తుంది. అదైతే కరిచేయడానికి కూడా ప్రయత్నించింది. మనోడైతే పట్టుకున్నాడు, కొంచెం గట్టాడు అనుకుంటా. సో పీత అయితే ఈ విధంగా అయితే తవ్వుకుంటారు సముద్రం ఒడ్డున. చూస్తున్నారు కదా కన్నాలు ఎన్నోటి ఉన్నాయి, చాలా కన్నాలు ఉంటాయి. ఏమైనా కావాలనుకుంటే తవ్వుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఇంటికైతే పట్టుకెళ్తాను. పట్టుకెళ్ళేసరి మా సాయిగడికి అయితే ఇచ్చాను. ఇస్తే దాంతోనైతే ఎలాగాడుతున్నారో చూస్తున్నారా వాడు వాడు ఫ్రెండ్స్ ఏ విధంగా. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇలాంటివి ఇస్తే చాలా సరదాగా అయితే ఆడుకుంటారు మా మాయకుడికి. సో నేను ఇక్కడికైతే వచ్చాను, ఎవరైతే బడవనిపేట. సో ఈ పిల్లలు అయితే బాగానే ఆడుకుంటున్నారు. సో పీత అయితే మనం మార్నింగ్ వెళ్ళి అయితే సముద్రం ఒడ్డుకి వెళ్ళి అయితే ఇదైతే తెచ్చాము తవ్వేసి. సో ఇలాంటి వీడియోలు ఏమైనా కావాలంటే నెక్స్ట్ వీడియోలో అయితే మనం కలుసుకుందాం.